హాయ్ ఫ్రెండ్స్, ఇది తెల్లగరిగల కూర అండి. చేన్లల్లో మరి దుబ్బలకు చేన్లల్లో బాగా పండించుకుంటారండి. ఉత్తగానే మొలుతుంది చెట్ల మన గట్లల్లో, చేన్లల్లో బాగా ఉంటుందండి. ఇది చాలా మంచి కూర అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మరి రక్త కిణాలు తక్కువ వాళ్ళకు, రక్తం తక్కువ వాళ్ళకు చాలా రక్తం పోతుంది. మరి మనకు అలా కొంతమందికి కిడ్నీలలో రాళ్ళు వచ్చిన వాళ్ళకు, రాళ్ళు వచ్చిన వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకైనా చాలా బాగుంటుందండి ఇది. ఎందుకు అంటే పెద్దలు చాలా వెనకటి వాళ్ళు మంచిగా తినేది, వాళ్ళు అప్పుడు వాళ్ళు బాగా గట్టిగా ఉండేది. తెల్లగరిజల కూర, కొండపిండి కూర, ములిగాకు కూర ఎన్నో తినేసి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు మనం ఎంతోమంది హాస్పిటల్లో పాలయ్యి వాళ్ళు ఇచ్చిన మందులే మింగుకుంటా బాగా ఆరోగ్యాన్ని చెడదీసుకుంటున్నాం, చెడగొట్టుకుంటున్నాం. కాబట్టి ఈ పిండి, ఇది తెల్లగరిజల కూర అనేది చాలా బాగుంటుందండి. దీన్ని తీసుకొచ్చి మంచిగా ఆకాకు ఇలా ఏరండి. ఇగో ఇక్కడ మేము తెంపి పెట్టామండి. ఇగో ఇది చాట్లో మేము ఏరాము, ఇక్కడ తెంపుకొచ్చాము. ఇక్కడ మా అత్తమ్మ నేను అప్పటి నుంచి తెంపుతున్నామండి ఆకాకు. ఇప్పుడు వర్షాకాలం కదండి, కొన్ని పురుగులు వస్తాయని చెప్పి చాలా బాగా ఆకాకు ఏరి మంచిగా నీట్గా కడిగేసి ఫ్రై చేసుకొని ఇంట్లో రాజులం అందరం బాగుండి మంచిగా తిని అందరం ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. లైక్ చేసి షేర్ చేయండి మాకు అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, ఇక మంచి కూర అండి. అందరికీ షేర్ చేసి అందరు బాగుండాలి తిని అని కోరుకుంటున్నామండి. హాయ్ అండి.